నమస్తే నేను మీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాప్తా నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము ఎటువంటి మార్పులు తీసుకొచ్చాము ఈ నియోజకవర్గంలోని వాతావరణాన్ని ఎలా మార్చాము అన్న విషయాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచబోతున్నాను రెండు వేల పంతొమ్మిదికి పూర్వం హత్యా రాజకీయాలకి దౌర్జన్యాలకు మారుపేరైనటువంటి రాప్తాడ్ నియోజకవర్గాన్ని నేను గెలిచిన తర్వాత ప్రశాంతంగా ఉంచగలిగాను గెలిచిన మరుసటి రోజే ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చాను ఎన్నికల వరకే పార్టీలు ఎన్నికల తర్వాత అంతా మన కుటుంబమే ప్రజలందరూ మన కుటుంబమే అని చెప్పాను ఏ పార్టీ అయినా ఉపేక్షించేది లేదు ఎక్కడ దాడులు జరిగినా కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది ఈ ఐదు సంవత్సరాలు మనకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చారు మనం అందరం కూడా కలిసి ఉండాలా వీలైతే ఇతర పార్టీల వాళ్ళతో కూడా ప్రేమగా మెలగండి అని వాయిస్ మెసేజ్ ఇచ్చాం ఫలితం మీరే చూశారు ఐదు సంవత్సరాలుగా ఒక చిన్న గొడవ లేదు ఒక హత్య లేదు దొమ్మి లేదు దౌర్జన్యం లేదు కేసులు లేవు జైలు లేవు బెయిల్ మరి అభివృద్ధి విషయానికి వస్తే ఈ రాప్తాడు నియోజకవర్గ ప్రజల కళ ముప్పై ఏళ్లుగా ఎండిపోయినటువంటి పేరూరు డ్యాం పేరూరు డ్యామ్కు నీళ్లు తీసుకొని రావాలన్నటువంటి నా ప్రయత్నం రెండు వేల ఎనిమిదిలో మొదలవుతే మీరు నన్ను శాసనసభ్యునిగా గెలిపించిన తర్వాత రెండు వేల ఇరవైలో జగనన్న జీవో ఇచ్చారు కర్ణాటక రాష్ట్రం గుండా వద్దం నుంచి పేరూరు డ్యాంకు నలభై ఐదు కిలోమీటర్ల కాలువ దవ్వాం నీళ్లు తీసుకొచ్చాం వరుసగా మూడు సంవత్సరాలు పేరూరు డ్యాంకు నీళ్ళు ఇచ్చాం దీనికి సహకరించినటువంటి కర్ణాటక రైతులు మరియు ముఖ్యమంత్రి గారికి కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేశాం మరి ఇంకొక గొప్ప కార్యక్రమం గురించి మనం మాట్లాడుకున్నాం పాడి రైతుల కష్టాలను మనం చూస్తూనే ఉన్నాం రెండు వేల పంతొమ్మిదికి పూర్వం ఆవు పాలకు లీటర్కి ఇరవై రూపాయలు కూడా దొరికేటువంటి పరిస్థితి లేదు ఇది గమనించి జగనన్న అమూలు తీసుకొచ్చారు అదేవిధంగా మొలకనూరు సహకార మహిళా డైరీని స్ఫూర్తిగా తీసుకుని ఆలమూరు వద్ద ఐదు ఎకరాలు కొనుగోలు చేసి ఇరవై కోట్ల రూపాయలతో తోపుదుర్తి మహిళా సహకార ఫెడరేషన్ అమ్మా డైరీని నిర్మించి బహుమానంగా ఇచ్చాం ఈరోజు తోపుదుర్తి మహిళా సహకార డైరీ ఫెడరేషన్లో దాదాపుగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎనిమిది వేల తొమ్మిది వందల మంది పాడి రైతులకు సభ్యత్వం ఇచ్చారు ఇదే అమ్మ డైరీని దృష్టిలో ఉంచుకొని ఈ డైరీలో సభ్యులుగా చేరిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్క రూపాయి మార్జిన్ మనీ లేకుండా బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పిస్తూ ఆవులకు గేదెలకు లోన్ ఇప్పించబోతున్నాం దాదాపుగా పదివేల మందికి బ్యాంకులకు ఈ సభ్యులు ఎవరైతే లబ్ధిదారులు ఆవులను కొనుగోలు చేయాలనున్నారో వారు కట్టవలసినటువంటి ఆ పదివేలు కానీ పదహైదు వేలు కానీ మేమే బ్యాంకులకు కట్టి ఆవులను గేదెలను ఇప్పించబోతున్నాం ఇంకొక ముఖ్య విషయం ఇప్పటికే మనం పూర్తి చేసుకున్నటువంటి పనుల్లో అనేక ఉచిత బోర్లు వేసాం రాజకీయాలు రాకముందు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉచిత బోర్ల కార్యక్రమాలు మొదలుపెట్టాం నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో కూడా నేను ఎమ్మెల్యే కాకముందు దాదాపుగా రెండు వేల మందికి ఉచిత బోర్లు వేశాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో మరో రెండు వేల మందికి ఉచిత బోర్లు వేశాం రాబోయే ఐదు సంవత్సరాల్లో మరొక ఆరు వేల మంది రైతులకు ఉచిత బోర్లు వేసేటువంటి కార్యక్రమం చేయబోతా మరి ఇంకొక గొప్ప విషయం మనం మాట్లాడుకోవాలంటే తాగునీటికి కటకటలాడుతున్నటువంటి అనేక గ్రామాలలో గతంలో ఇక్కడ గెలుపొందిన పాలకులు ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో పిఏబిఆర్ డ్యామ్ నుంచి గొల్లపల్లి డ్యాం నుంచి దాదాపుగా నూట అరవై గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చే విధంగా జగనన్న మనకు జీవో శాంక్షన్ చేసి టెండర్లు పిలిచారు పీఏబిఆర్ డ్యామ్ నుంచి దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల పైప్ లైన్ పనికి గాను దాదాపుగా నలభై కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి చేసుకున్నాం ఆత్మకూరు మండలంలో ఇరవై ఐదు గ్రామాలు అనంతపురం రూరల్ మండలంలోని ముప్పై ఒక్క గ్రామాలు కనగానపల్లి మండలంలోని ఇరవై ఏడు గ్రామాలు రామగిరి మండలంలోని ఇరవై ఏడు గ్రామాలు ఈ స్కీమ్ నూట పది కోట్లతో నూట పది గ్రామాలు ఈ స్కీమ్ నుంచి రాబోయే నెల రోజుల్లో మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం రోజుకు పదహారు గంటలు ఇవ్వబోతున్నాం గొల్లపల్లి డ్యామ్ నుంచి ఏదైతే యాభై ఒక్క గ్రామాలకు నీళ్ళు ఇవ్వాలని మనం టెండర్లు పిలిచామో ఆ టెండర్ల ప్రక్రియ ఇంకా పూర్తవ్వలేదు ఎన్నికల అనంతరం ఆ టెండర్లు పూర్తి చేసి ఒక ఆరు నెలల్లో మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం ప్రతి ఇంటికి కూడా రోజుకు పదహారు గంటలు మీరు విజువల్స్ కూడా చూడొచ్చు వెనకాల ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి అదేవిధంగా జగనన్న కాలనీలు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల పట్టాలు ఇచ్చి ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టిన జగనన్న మన రాప్తాడు నియోజకవర్గానికి పదిహేడు వేల ఇళ్ళనిచ్చారు పదిహేడు వేల ఇస్తూ పదిహేడు వేల మందికి పట్టాలు ఇచ్చాం దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఈరోజు నియోజకవర్గంలో పేదలకు పంచడం జరిగింది మరి ఆలమూరు జగనన్న కాలనీని చూస్తే ఒకే దగ్గర దాదాపుగా ఐదు వేల ఇళ్ల నిర్మాణం చేపట్టాం లక్షా ఎనభై వేల రూపాయలతో ఇళ్ల నిర్మాణం కూడా పూర్తి చేస్తాం మరి కాలువల నిర్మాణము చెరువులకు సంబంధించినటువంటి విషయం గతంలో అనేక చెరువులకు నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల కాలువలతో ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకోకుండా పెరూరు డ్యాంకు నలభై ఐదు కిలోమీటర్ల కాలువ బోగినేపల్లి డ్యామ్కు ఏడు కిలోమీటర్ల కాలువ అదేవిధంగా గంగలకుంట లింగనపల్లి బొమ్మేపర్తి గ్రామాల చెరువులకు ఏడు కిలోమీటర్ల కాలువ అదేవిధంగా చాపట్ల మరూరు పాలవాయి కుంటలకు అదొక ఎనిమిది కిలోమీటర్ల కాలువను నిర్మాణం పూర్తి చేసుకున్నాం అదేవిధంగా గోపాలప్ప కుంటకు దాదాపుగా ఆరు కిలోమీటర్ల కాలువ నిర్మాణం పూర్తి చేసుకున్నాం నియోజకవర్గంలోని ప్రతి చెరువుకు కుడి కుడికాలువ నుండి కానీ అందరినివాణుండిగా నీళ్ళు ఇచ్చాం ముప్పై సంవత్సరాలుగా మరో చెరువులకు ఈరోజు నీళ్ళు ఇచ్చి మరో పారించింది మరి రైతులు సంతోషంగా ఉన్నారు జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాలు వర్షాలు పడ్డాయి పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వడం వల్ల నియోజకవర్గంలోని నూట యాభై గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగాయి వేలాది ఎకరాలలో సాగు పెరిగింది రైతు సంతోషంగా ఉన్నాడు మరి ఈరోజు మీరు గమనిస్తే గ్రామాల్లో నిరుద్యోగ సమస్య చాలా ఉంది ఈ నిరుద్యోగ సమస్యను దృష్టిలో ఉంచుకొని దాదాపుగా వెయ్యిన్ని మూడు వందల యాభై మెగావాట్ల సోలార్ పార్కులు శాంక్షన్ చేసుకున్నాం ఇందులో మూడు వందల మెగావాట్ల సోలార్ పార్కు రామగిరి కొత్తపల్లి ముత్తంకుంట్ల తల్లి ప్రాంతాల్లో నిర్మాణం ప్రారంభమవుతోంది దీనికి సంబంధించి టెండర్లు పూర్తి చేశాం కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ పనులు ప్రారంభించబోతా ఉన్నాం ఈ పనులు పూర్తి అవ్వడానికి పద్దెనిమిది నెలలు పడుతుంది పద్దెనిమిది నెలల అనంతరం దాదాపుగా ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం అదేవిధంగా కేయిన్పాలెము చెరువు నుంచి బానుకోట వరకు దాదాపుగా వెయ్యి యాభై మెగావాట్ల సోలార్ పార్కు శాంక్షన్ చేసుకున్నాం జిందాల్ కంపెనీకి ప్రభుత్వం ఆ బాధ్యతలు అప్పచెప్పింది ఈ నిర్మాణం పూర్తి అవ్వడానికి పద్దెనిమిది నెలల సమయం పడుతుంది ఆ పద్దెనిమిది నెలల తర్వాత దాదాపుగా రెండు వేల మందికి అక్కడ ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం అదేవిధంగా రామగిరి బంగారు గనులు తెరిపించాము గతంలో పరిటాల రవీంద్ర కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు మూసేసినటువంటి ఈ గనులు తెరిపించాము దానికి సంబంధించి ఇప్పటికీ ఒక సంస్థకు ఒక బహుళ సంస్థకు ఆ గనులను అప్పచెప్పడం జరిగింది సర్వే పనులు కూడా పూర్తి చేయడం జరిగింది త్వరలో బంగారు నిక్షేపాలు వెలికితీత కార్యక్రమం అక్కడ గోల్డ్ రిఫైనరీ ప్లాంట్ని ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా జరగబోతా ఉంది మరి నియోజకవర్గంలో పెరిగినటువంటి వ్యవసాయానికి అనుకూలంగా పెరిగిన విద్యుత్ వినియోగాన్ని దృష్టిలో ఉంచుకుని ఐదు సబ్స్టేషన్ల నిర్మాణం పూర్తి చేశారు మరో రెండు సబ్స్టేషన్లను మనము శాంక్షన్ చేసుకున్నాం తోపుదుర్తి గొర్రెల సబ్స్టేషన్ నిర్మాణ దశలో ఉన్నాయి మరి మరొక పదిహేను సబ్స్టేషన్లను ఏర్పాటు చేయడానికి ప్రతిపాదించాం అవి శాంక్షన్ కూడా కావడం జరిగింది తప్పనిసరిగా రాబోయే ఆరు నెలల నుండి సంవత్సర కాలంలో ఆ పదిహేను సబ్స్టేషన్ల నిర్మాణం కూడా పూర్తి చేసి నియోజకవర్గంలోని ప్రతి రైతుకు కూడా నాణ్యమైనటువంటి కరెంటు సరఫరా చేస్తాం అదేవిధంగా నీటి శుద్ధి యంత్రాలు ఆరో ప్లాంట్స్ దాదాపు డెబ్బై గ్రామాల్లో ఆరో ప్లాంట్లు ఏర్పాటు చేశాం మరి ఫ్లోరైడ్ కంటెంట్ అధికంగా ఉన్నటువంటి గ్రామంలో డెబ్బై గ్రామంలో ఆరో ప్లాంట్స్ ఏర్పాటు చేశాం మరో నూట ముప్పై ఆరో ప్లాంట్స్ను రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మనం అందరము కూడా చూసాం రోజు ప్రపంచము యావత్తు కూడా కోవిడ్ వల్ల నష్టపోయింది అందులో మనం అతిథులు కాదు కానీ రాప్తాడు నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా కోవిడ్ బారిన పడకూడదనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి మాస్కులు పంపించాం శానిటైజర్లు పంపించాం కూరగాయలు పంపించాం ప్రభుత్వం నుండి ప్రతి ఇంటికి కూడా ముఖ్యమంత్రి గారు వెయ్యి రూపాయలు డబ్బులు పంపించారు బియ్యం పంపించారు అదేవిధంగా ప్రతి ఇంటికి ఆశా వర్కర్ వెళ్ళారు వాలంటీర్లు వెళ్ళారు అదేవిధంగా ఈ నియోజకవర్గంలో వెయ్యి మందికి ఒకేసారి ఆక్సిజన్ అందజేయాల్సిన అవసరం వచ్చినా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రెండు ఆక్సిజన్ ప్లాంట్లు కొన్నాం ముప్పై కాన్సన్ట్రేటర్లు కొన్నాం దాదాపుగా రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆత్మకూరు మరియు చెన్నై కొత్తపల్లి లో ఈ ఆక్సిజన్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి కూడా దాతల సహకారంతో కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది మరి కోవిడ్ సమయంలో ఇంత పెద్ద ఎత్తున పని చేశాం ఈ నియోజకవర్గంలో కోవిడ్ బారిన నేను రెండుసార్లు పడినా కూడా ప్రజల మధ్యనే ఉండి పనిచేశాను అదేవిధంగా చిత్రావతి వరదల్లో చిక్కుకున్న పది మందిని ముఖ్యమంత్రి గారి సహాయంతో హెలికాప్టర్ తీసుకుని వచ్చి కాపాడగలిగా మరి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ప్రాణము కూడా మనకు చాలా ముఖ్యము అందుకే ప్రతి ఒక్కరిని కుటుంబ సభ్యులుగా భావిస్తూనే ఈ ప్రాణాలన్నీ కూడా మనం కాపాడుకుంటా ఉన్నాం మరి ముఖ్యంగా మనం చెప్పాల్సింది జగనన్న ఏదైతే పాదయాత్రలో మాటిచ్చారో లక్ష ఎకరాలకు సాగునీరిస్తాను రాపుతాడు నియోజకవర్గంలోని ఆ దిశగా జగనన్న అడుగులు ముందుకేస్తా చేస్తూ ఉన్నారు మరి హంద్రీనీవా నుండి చిత్తూరు జిల్లాకు నీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది దాదాపు పన్నెండు టీఎంసీలు నీరు ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో అదనంగా కొత్తగా కట్టేటువంటి రిజర్వాయర్లకు నీళ్లు ఇవ్వడం కష్టమవుతుందనేసి జగనన్న కడప జిల్లాలోని గాలిరు నగరి కాలువ నుంచి చిత్తూరు జిల్లాలోని హంద్రీనీవా కాలువకు ఒక లింక్ కాలువ ఏర్పాటు చేసి అక్కడ నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని దాదాపుగా పూర్తి చేశారు కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాలలో నియోజకవర్గంలో తోపుతుర్తి రిజర్వాయరు వెంకటాంపల్లి వద్ద దేవరకొండ రిజర్వాయరు కనగానపల్లి మండలంలోని సోమరవండ్లపల్లి రిజర్వాయరు ఈ మూడు రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేస్తాం జీడిపల్లి నుంచి పేరూరుకి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ నిర్మాణం జరుగుతోందో అది కూడా పూర్తి చేస్తాం దాదాపుగా లక్ష ఎకరాలకు సాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా చెన్నై కొత్తపల్లి బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారు మనకు మాటిచ్చారు రాప్తాడుకు ఐటీ పార్క్ తీసుకొని వస్తానన్నారు టెక్బుల్ లాంటి సంస్థలు బహుళ జాతీయ సంస్థలు ముందుకొచ్చాయి త్వరలో రాప్తాడులో ఐటీ పార్క్ నిర్మాణానికి కూడా శ్రీకారం చూడతాం రాబోయే రెండు సంవత్సరాల్లో రాప్తాడుకు ఐటీ కంపెనీలు తీసుకుని వస్తాం మరో ఐదు వేల మంది టెక్నికల్గా క్వాలిఫైడ్ బీటెక్ స్టూడెంట్స్ కి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం అదేవిధంగా ఆలమూరు జగనన్న కాలనీ పక్కన పదకొండున్నర ఎకరాని జగనన్న గార్మెంట్ ఫ్యాక్టరీ కోసం కేటాయించడం జరిగింది ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ వారు ఇప్పటికే ఒక సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చారు ఫ్యాక్టరీ నిర్మాణం కూడా ప్రభుత్వమే చేపడతా ఉంది త్వరలో దాదాపుగా ఆరు నెలల్లో గార్మెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తవుతుంది ఇక్కడికి రామరాజు కాటన్స్ వారు బెస్ట్ కార్పొరేషన్స్ వారు ఆసక్తి వ్యక్తీకరణ చేయడం జరిగింది వారు ఇక్కడ తమ యంత్రాలను తీసుకొచ్చి దాదాపు నాలుగు వేల మందికి ఉపాధి కల్పిస్తూ గార్మెంట్ ఫ్యాక్టరీని నెలకొల్పడం జరుగుతుంది మరి రాప్తాడు నియోజకవర్గంలో అనేక మంచి కార్యక్రమాలు చేశాం ఎన్నో గుళ్ళకు కానీ మసీదులకు కానీ చర్చిలకు కానీ విరాళాలు ఇచ్చాం ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు సాయం చేశాం మనము ఈ రాప్తాడు నియోజకవర్గం కోసము ఎంత దాకైనా వెళ్లడానికి సిద్దంగా ఉన్నాం మరి రాప్తాడు నియోజకవర్గ అభివృద్ధి పరమావధిగా ఈ నియోజకవర్గంలోనే ప్రతి కుటుంబము నాది అని ఒక భావనతో పనిచేస్తా ఉన్నాం రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా నేను నేను చేసినటువంటి ఈ పనిని చూడండి జగనన్న ప్రతి కుటుంబాన్ని కూడా తన కుటుంబంగా భావించినటువంటి సంక్షేమ పథకాలు చూడండి ఎక్కడ నియోజకవర్గంలో కక్షలు కార్పణ్యాలు లేకుండా ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేశాను ఇవన్నీ గమనించి మరొక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ తోటి ప్రకాష్ రెడ్డి